హాయ్ అండి, నమస్తే. నేను మీ Devi. Welcome to nadecreations. ఈరోజు వీడియోలో మనం మ్యాంగోతో ఒకేసారి త్రీ రెసిపీస్ని ఎలా చేసుకోవాలో చూద్దామండి. అంటే మనం చేసేది ఒక రెసిపీయే కానీ బై ప్రోడక్ట్స్లో మనం ఇంకొక టూ రెసిపీస్ని ఎంజాయ్ చేయొచ్చు. మరి మ్యాంగోతో మనం రకరకాలైన రెసిపీస్ని తయారు చేస్తుంటాం కదా, అందులో ఇది కూడా ఒకసారి చూడండి, మీకు తప్పకుండా ఇది నచ్చుతుంది. దీంట్లో ఎలాగో సమ్మర్ హాలిడేస్ కాబట్టి పిల్లలు తినడానికి ఏదైనా అడుగుతుంటారు కదా, ఇలా క్యాండీలను తయారు చేసి పెట్టచ్చు. వాళ్ళకి బయట షాపుల్లో చాక్లెట్లు కొని పెట్టకుండా ఇలా తయారు చేసి పెట్టడం ద్వారా టేస్ట్ బాగుంటుంది, సి విటమిన్ లభిస్తుంది, అలాగే హెల్త్కి కూడా ఈ మ్యాంగో చాలా మంచిది. ఇది తయారు చేసుకోవడం ద్వారా మనం ఇలా మ్యాంగో జెల్లీని కూడా చేసుకోవచ్చండి. ఒకేసారి ఇవన్నీ మనం చేసుకోవచ్చు. ఈ జెల్లీని మనం షర్బత్లా చేసుకుని తాగొచ్చు, అలాగే చపాతీ మీద కానీ బ్రెడ్ మీద కానీ లేదా ఇడ్లీ మీద కానీ రాసుకున్నా కూడా చాలా బాగుంటుంది. పిల్లలైతే భలే ఎంజాయ్ చేస్తూ తింటారు. మరి ఈ మ్యాంగో క్యాండీస్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, దీని ద్వారా మనకి ఈ జెల్లీ ఎలా వస్తుందో ఈరోజు వీడియోలో మీరు తప్పకుండా చూడండి. ఒకసారి ట్రై చేయండి. మీ పిల్లలకి నచ్చిందా లేదా అనేది నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మరి ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళి ఈ రెసిపీస్ని ఎంజాయ్ చేసి ఆ సింపుల్ ప్రాసెస్ ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. మ్యాంగో క్యాండీస్ కోసం ఇలా శుభ్రంగా కడిగి తుడిచిపెట్టుకున్న ఇలా మామిడికాయలను ఒక రెండింటిని తీసుకోండి. అంటే మీకు ఎన్ని కావాలంటే అన్నిటిని తీసుకోండి. దీనికోసం మనం మరీ పుల్లగా ఉండే మామిడికాయలు ఏమీ తీసుకోక్కర్లేదు. ఇప్పుడు దీన్ని ముచ్చుకని కట్ చేసేసి పీల్ ఆఫ్ చేసి రెడీగా పెట్టుకోండి. ఇలా పీల్ ఆఫ్ చేసేసుకున్నాం కదా, వీటిని సన్నగా పొడవుగా ఉండే ముక్కల్లాగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇలా కట్ చేసుకోవాలి. మనకి ఇలాగా కొంచెం ఇలా కొంచెం థిక్గా పొడవుగా ఉండేట్టు కట్ చేసుకోవాలి. ఇంతకంటే పలుచగా కట్ చేసుకుంటే మన క్యాండీస్ తయారయ్యేటప్పటికి ఇంకా అది పలుచగా అయిపోతుంది. సో ఇలా ఉంటే మనకి సరిపోతుంది. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. ఇప్పుడు స్టవ్ మీద ఇలా వెడల్పుగా అడుగు మందంగా ఉండే ఒక గిన్నెను పెట్టుకోండి. అంతేకాకుండా ఇది మనకి లోతు ఉండాలి, వెడల్పు ఉండాలి, అడుగు కూడా మందంగా ఉండాలి. ఇప్పుడు ఈ గిన్నెలో మనం కట్ చేసి పెట్టుకున్న ఈ ముక్కల్ని యాడ్ చేసేసుకుందాం. యాడ్ చేసుకున్న తర్వాత దీంట్లో ముక్కలు మునిగేంత వరకు కొద్దిగా వాటర్ని పోసుకోండి. అంటే మరీ మునగక్కర్లేదు కానీ కొంచెం వాటర్ ఉండాలి. ఇలా వేసుకున్న తర్వాత మెజరింగ్ కప్తో వన్ థర్డ్ కప్ వరకు పంచదారని ఇలా వేసేసుకోవాలి. అంటే ఈ పంచదార వేసుకోవడం కూడా మీరు తీసుకున్న కాయల్లో పులుపుని బట్టి ఉంటుంది. మనం పుల్లగా ఉండే కాయలను తీసుకుంటే ఎక్కువ షుగర్ అవసరం అవుతుంది. ఇక్కడ నేను తీసుకున్న కాయలు అంత పుల్లగా లేవు కాబట్టి ఈ షుగర్ అయితే సరిపోతుంది. అలాగే కొద్దిగా సాల్టు ఇలా వేసేసుకున్న తర్వాత ఒకసారి వీటన్నిటిని కలిపేసుకుందాం. మీరు ఈ షుగర్ ప్లేస్లో కావాలంటే పటిక బెల్లాన్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా కలిపేసుకున్నాం కదా, మూత పెట్టాల్సిన పని ఏం లేదండి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకోవాలి. ఒకసారి చూద్దాము. ఈ ముక్కలు మనకి చక్కగా ఉడికిపోయాయండి. ఇది మరీ పూర్తిగా ఓవర్ కుక్ అవ్వకూడదు, జస్ట్ ఒక ఎయిటీ పర్సెంట్ కుక్ అయితే సరిపోతుంది. ఒకసారి మీకు చూపిస్తాను. ఇలా తీసుకొని ఇలా కట్ చేస్తే మనకి ఇలాగా డివైడ్ అయిపోవాలి. ఇలా ఉంటే సరిపోతుంది.
ఇప్పుడు ఈ ముక్కల్ని వాటర్లోంచి తీసేసుకుందాం. ఇలా ముక్కల్ని తీసేసుకున్నాం కదా, ఇప్పుడు వీటిని పల్చగా నెరుపుకొని మంచి ఎండలో పూర్తిగా డ్రై అయిపోయేంత వరకు వీటిని ఇలాగా ఎండబెట్టేసుకోండి. ముక్కలన్నీ తీసేసిన తర్వాత ఈ వాటర్ని మనం పారేయాల్సిన అవసరం ఏం లేదండి. కొంతసేపు ఇలాగా తిప్పుకుంటూ కలిపితే ఇది మనకు కొంచెం చిక్కగా అవుతుంది కదా, అంటే జస్ట్ గట్టి తీగ పాకం వచ్చేంత వరకు దీన్ని ఇలా తిప్పుకుంటూ ఉంచేసుకుంటే మనం ఇడ్లీ మీదైనా వేసుకోవచ్చు, చపాతీ మీద జాములో రాసుకుంటేనా చాలా టేస్ట్గా ఉంటుంది. దీన్ని ఇలా తిప్పుకుంటూ ఇంకొక టెన్ మినిట్స్ పాటు ఇలా ఉంచేసుకోండి. చూడండి, ఇది మనకి దగ్గరగా అయింది కదా, ఇలా చిక్కగా అయింది, నురుగు కూడా వస్తుంది. ఇప్పుడు దీంట్లో జస్ట్ ఒక్క చిటికెడు కంటే చాలా తక్కువ ఉండే ఎల్లో ఫుడ్ కలర్ వేద్దాం. మీకు ఇది ఆప్షనల్ అండి, కావాలంటే వేసుకోండి, లేదంటే లేదు. జస్ట్ లుక్ కోసం మాత్రమే నేను వేసాను. దీన్ని మొత్తాన్ని ఇప్పుడు ఇలాగా కలిపేయండి. ఇలా మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇప్పుడు ఒక బౌల్లోకి దీన్ని తీసేసుకుందాం. ఇలా తీసేసుకున్నాం కదా, ఇది చల్లారితే మరికొంచెం గట్టి పడుతుంది. అంటే మనకి ఇలా చాలా చిక్కగా ఉండే తీగ పాకం అయితే రావాలి. చూసారు కదా, ముద్దలా వచ్చింది మనకి ఇది. ఇలా ఉంటే దీన్ని మనం చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక వారం రోజుల వరకు దీన్ని మనం స్టోర్ చేసుకోవచ్చండి. చూడండి, మంచి ఎండలో టూ డేస్ పెట్టుకుంటే మనవి చక్కగా డ్రై అయిపోయాయి. ఎలా అయితే మనం ఎన్ని రోజులైనా వీటిని స్టోర్ చేసుకోవచ్చు. పుల్ల పుల్లగా తీయగా చాలా బాగుంటాయండి. ఈ సమ్మర్లో ఎలాగో పిల్లలకి హాలిడేస్ కాబట్టి వాళ్ళు ఎప్పుడైనా తినడానికి ఏమైనా అడిగినప్పుడు మనం చాక్లెట్లు బిస్కెట్లు పెట్టకుండా ఇలా ఇస్తే వాళ్ళకి సి విటమిన్ అందినట్టు ఉంటుంది, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అలాగే దీంతోపాటు మనం జ్యూస్ను కూడా ప్రిజర్వ్ చేసి ఉంచాం కదా, ఇదైతే మనకి ఇలా రెడీ అవుతుందండి. చల్లవారిన తర్వాత కొంచెం గట్టిపడుతుందని చెప్పాను కదా, చూసారా ఈ జెల్లీలా తయారైంది. దీన్ని మనం ఇలా చపాతీ మీద చక్కగా స్ప్రెడ్ చేసుకోవచ్చు. చాలా టేస్ట్గా ఉంటుంది. చపాతీ అయినా బ్రెడ్ అయినా లేదా ఇడ్లీ అయినా కూడా చాలా బాగుంటుంది. ఇలా స్ప్రెడ్ చేసి పిల్లలకి చక్కగా ఇచ్చేస్తే వద్దనకుండా ఇష్టంగా తింటారు. అంతేకాకుండా దీన్ని ఇంకో విధంగా కూడా యూజ్ చేసుకోవచ్చండి. ఇలా ఒక గ్లాసుని తీసుకుని దాంట్లో కొద్దిగా ఈ జెల్లీని మనం వేసుకుందాం. ఇలా వేసుకున్న తర్వాత దీంట్లో కొద్దిగా కూల్ వాటర్ని యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకుని దీన్ని శుభ్రంగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకుంటే మనం ఎండలోంచి వచ్చిన వెంటనే కూల్ కూల్గా తాగితే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇవన్నీ న్యాచురల్గా మనకు వచ్చేవే, హెల్త్కి కూడా చాలా మంచిది. చూసారు కదా, మనం ఒక రెసిపీని చేసుకుంటే మనం త్రీ టేస్ట్ని ఎంజాయ్ చేయొచ్చు. ఇలా క్యాండిల్ తీసుకోవచ్చు, దీని మీద చపాతీ మీదైనా బ్రెడ్ మీద రాసుకుందికి జామున్ ప్రిపేర్ చేసుకున్నాం, అలాగే షర్బత్ను కూడా తీసుకున్నాం. అంటే మనం షాప్లో చెప్తారు చూడండి, బై వన్ గెట్ వన్ లాగా మనం do one get three taste. చాలా బాగుంది కదండి.
ఏంటి ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందా? ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి, మీ ఫ్రెండ్స్తో ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం nadecreationsని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.